ప్రైవేట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా కొత్త పన్ను విధానం అయితే అమల్లోకి రావడం జరిగిందండి. ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వారందరూ కూడా ఈ మార్పులను అయితే గమనించండి. సో 17,500 రూపాయలు ఈ పన్నుతో ఆదా అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి ఆర్థిక మంత్రి చెప్పడం జరిగింది. 2024-25 కేంద్ర బడ్జెట్లో వ్యక్తిగత ఆదాయపు పన్ను విషయంలో వేతన జీవులకు కాస్త ఊరట లభించింది. ఆదాయపు పన్ను స్లాబుల్లో స్వల్ప మార్పులు అయితే తీసుకొచ్చారు. కొన్ని ఆదాయ వర్గాలకు పన్ను భారం కూడా తగ్గిందండి. ప్రస్తుతం ఉన్న రెండు పన్ను విధానాల్లో ఒకటైన పాత పన్ను విధానంలో ఎలాంటి మార్పులు చేయలేదు. కొత్త పన్ను విధానంలో అయితే కొన్ని మార్పులు కూడా చేశారు. ఈ కొత్త విధానంలో పన్ను స్లాబ్లు మార్పులు ఒకసారి గమనించినట్లయితే, కొత్త పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ 50,000 నుంచి 75,000కి పెంచారు. కొత్త పన్ను విధానంలో ఎప్పటిలాగే 3 లక్షల వరకు పన్ను అయితే ఉండదు. 3 లక్షల నుంచి 7 లక్షల వరకు 5% పన్ను అయితే ఉంటుంది. 7 లక్షల నుంచి 10 లక్షల వరకు ఆదాయంపై 10% పన్ను అయితే ఉంటుంది. 10 లక్షల నుంచి 12 లక్షల వరకు ఆదాయానికి 15%, అలాగే 12 లక్షల నుంచి 15 లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి 20% పన్ను అయితే ఉంటుందండి. ఇక 15 లక్షలు ఆ పై ఆదాయం ఉన్న వారందరికీ కూడా 30% పన్ను అయితే వర్తిస్తుంది. ఈ విధానంలో వేతన జీవులందరూ కూడా 17,500 రూపాయల పన్నును ఆదా చేసుకోవచ్చు అని చెప్పేసి ఆర్థిక మంత్రి చెప్పారు. అలాగే ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షనర్స్కి సంబంధించి ఫ్యామిలీ పెన్షన్ డిడక్షన్పై 15,000 నుంచి 25,000కి అయితే పెంచారు. ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు ఉన్న డేటా ప్రకారంగా మూడింట రెండొంతుల మంది వ్యక్తిగత ఆదాయపు పన్ను చెల్లింపుదారులు కొత్త పన్ను విధానాన్ని ఎంపిక చేసుకున్నారని ఆర్థిక మంత్రి చెప్పారు.